ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే. మొదటి తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదవ వచనం. ప్రేమను గురించి బాగుగా తెలుసుకునవలనంటే మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయంను బాగుగా చదవవలెను. క్రీస్తు శిలువలో ఈ అధ్యాయంను నెరవేర్చుట చూడగలము. కావున శిలువను ధ్యానించినచో ప్రేమంటే ఏమిటో, ప్రేమ హృదయము ఎట్లు ఉండునో గ్రహించుకొందము. దేవుడు ప్రేమయై ఉన్నాడనియు బైబిల్ చెప్పుచున్నది. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ప్రేమ దేవుని మూలముగానే కలుగుచున్నది. మొదటి యోహాను నాలుగవ అధ్యాయం ఏడు ఎనిమిదిలో కనబడుతుంది. ప్రేమ లేనివాడు మరణమందు నిలచి ఉన్నాడు అని వాక్యం చెప్పుచున్నది. ప్రభు శిష్యుల్లో ఒకడైన యోహాను క్రీస్తు యొక్క ప్రేమను హృదయమును అర్థం చేసుకొనెను. ప్రభువు తాను అధికముగా ప్రేమించుచు ఆయన రొమ్మున ఆనుకొనుచు ప్రేమలోని రహస్యములను, ప్రేమలోని త్యాగమును, లోతును గ్రహించుకొనెను. తరువాత తాను పొందిన ప్రేమ హృదయంతో వ్రాసిన యోహాను సువార్తల్లోనూ మూడు పత్రికల్లోనూ ప్రేమను గురించి వివరించెను. ప్రేమలో అసూయ లేదు, ప్రేమలో కోపము లేదు, గర్వము లేదు. ప్రేమ దయచూపును, అమర్యాదగా నడువదు, అపకారమును మనస్సును ఉంచుకొనదు. ప్రేమ స్వప్రయోజనమును కోరుకొనదు. ప్రేమ శాశ్వత కాలముండునని పౌలు మహాశయుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం నాలుగు నుంచి ఎనిమిది వచనంలో మనము చూడగలము. సౌలు పౌలుగా మారకముందు భయంకరమైన హింసకుడుగా, క్రూరుడుగాను ఉండెను. కానీ క్రీస్తు ప్రేమ తన హృదయంలోనికి వచ్చినప్పుడు ఆ క్రూరుడు ప్రేమతో నింపబడి ప్రేమను గురించి వ్రాసి ఉన్నాడు. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు.